అందరికీ నమస్కారం. Welcome to V N Constructions and Interiors. Slab నుంచి వాటర్ లీకేజ్. మనము ఇప్పుడు స్లాబ్లో నుంచి వాటర్ లీకేజ్ ఎందుకు అవుతుంది, ఎలా అవుతుంది, అసలు వాటర్ లీకేజ్ అవుతే ఏంటి ప్రాబ్లము అనే దాని గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా నేను చెప్తున్నాను, స్లాబ్ వాటర్ లీకేజ్ గురించి చెప్తున్నాను. మనకు బిల్డింగ్ స్టాండర్డ్గా ఉండాలంటే ముఖ్యమైనవి ఫుట్టింగ్స్, కాలాలు, స్లాబ్. ఈ వాల్స్ అనేది మనకు పార్టీషన్ టైప్లో కాబట్టి ఈ వాల్స్ని మనము డిమాలిషన్ చేయొచ్చు, మనకు నచ్చినట్టుగా కట్టుకోవచ్చు, ఎన్నిసార్లైనా కూలగొట్టవచ్చు, ఎన్నిసార్లైనా కట్టుకోవచ్చు. కానీ పిల్లర్సు, స్లాబు అనేది ఒకేసారి వేస్తాము. ఇది పర్ఫెక్ట్గా స్టాండర్డ్గా చూసుకోవాలి. కాబట్టి నేను మీకు క్లియర్గా ఒకటే చెప్తున్నాను, స్లాబ్లో నుంచి వాటర్ లీకేజ్ ఎలా అవుతుంది అనే దాని గురించి చెప్తాను. ఒకవేళ వాటర్ లీకేజ్ అయితే అయితే మనకి ఎలాంటి నష్టాలు ఉన్నాయి, తర్వాత వాటర్ లీకేజ్ని మనం ఎలా పరిష్కరించుకోవాలి అనే దాని గురించి ఈ వీడియో చెప్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీకు స్లాబ్ లీకేజ్ అయితే మనం ఏం చేసుకోవాలి, అసలు వాటర్ లీకేజ్ రాకుండా ఎలా స్లాబ్ వేసుకోవాలి అనే దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను. అయితే మొట్టమొదటగా మనం చేయాల్సింది ఏంటంటే, మనము స్లాబ్ వేసుకున్నప్పుడే అన్ని జాగ్రత్తలు పాటించి ఖచ్చితంగా పర్ఫెక్ట్గా స్లాబ్ వేసుకోవాలి. ముందే అన్ని జాగ్రత్తలు చూసుకొని పర్ఫెక్ట్ స్లాబ్ వేసుకుంటే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే ఇప్పుడు స్లాబ్ ఎలా వేసుకోవాలి దాని గురించి తెలుసుకుందాము. స్లాబ్ వేసే ముందు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? ఇక్కడ మనం మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటంటే, కాంక్రీట్ కాంక్రీట్ రేషియో కరెక్ట్గా ఉందా లేదా అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. మీరు కట్టించుకున్న ఇంటికి ఏ గ్రేడు కాంక్రీట్ వాడుతున్నా అనేది ఖచ్చితంగా ఒక స్ట్రక్చరల్ ఇంజనీరు పర్ఫెక్ట్గా ఇవ్వగలడు. కాబట్టి మీరు ఆ గ్రేడు ఏది అనేది పర్ఫెక్ట్గా తెలుసుకోండి. ఆ గ్రేడ్ ప్రకారము సిమెంటు, ఇసుక, కంకర వాడుతున్నారా, సరైన మిశ్రమంలో వాటర్ మిక్స్ చేస్తున్నారా. ఇక్కడ మనము కాంక్రీట్ కలిపే విధానంలో వాటర్ ఎక్కువైనా ప్రాబ్లమే, వాటర్ తక్కువైనా ప్రాబ్లమే. మనకి ఎంత రేషియో కావాలో అంత రేషియోతోటే వాటర్ మిక్స్ చేసుకోండి. తర్వాత ముఖ్యంగా మనము స్లాబ్ వేసేటప్పుడు ఏదైతే మీరు చెక్కతో సెంటరింగ్ కొట్టారో లేదా ఐరన్తో సెంటరింగ్ కొట్టారో అక్కడ ఏది ఎలాంటి గ్యాప్స్ లేకుండా ఖచ్చితంగా ఫిల్ చేసుకోండి. ఒక డ్రాప్ కూడా మనం కా మనం కాంక్రీట్ వేసేటప్పుడు ఒక డ్రాప్ కూడా కిందికి పడకుండా ఖచ్చితంగా ఎలాంటి గ్యాప్స్ లేకుండా పర్ఫెక్ట్గా ఫిల్ చేసుకోండి. ఇది చేసుకుంటే మనకేదైతే సిమెంట్ మిక్సింగ్ ఉంటుందో ఆ సిమెంట్ అనేది వాటర్ రూపం కానీ కిందికి వెళ్ళకుండా మనం వేసిన స్లాబ్లోనే అక్కడే ఉంటుంది కాబట్టి స్టాండర్డ్ వచ్చే అవకాశం ఉంటుంది. స్లాబ్ వేసేటప్పుడు టెంపరేచర్, మనకు ఉన్న టెంపరేచర్ అంటే ఎండాకాలంలో స్లాబ్ వేస్తే ఎప్పుడైతే ఐరన్ సెంటరింగ్ కొడతారో ఆ ఐరన్ సెంటరింగ్ అనేది ఎండ ఎండకు బాగా హీట్ అవుతుంది. ఆ హీట్ అయినప్పుడు మనం ఏదైతే కాంక్రీట్ వేస్తామో ఎక్కువ హీట్ అవుతుంది. ఆ ఎక్కువ హీట్ వల్ల మనకు మనం ఏదైతే కాంక్రీట్లో మిక్స్ చేసామో ఆ వాటర్ అనేది తొందరగా ఎవాపరేట్ అవుతుంది. ఆ ఎవాపరేట్ అవ్వటం వల్ల మనకు క్రాక్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీరు ఏదైతే ఎండాకాలం కానీ ఎండలు అంటే వేడి ఎక్కువ ఉన్న టైంలో కానీ స్లాబ్ వేసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించండి. ఆ పాటించేటప్పుడు మీరు స్లాబ్ వేసేటప్పుడు కొంచెం కూల్గా ఉన్న టైంలోనే వేసుకుంటే బెటరు. మినిమం ఒక twenty five degrees to thirty degrees, thirty two degrees అలా ఉన్నప్పుడు వేసుకుంటే మనకు స్లాబ్ అనేది క్రాక్స్ రాకుండా అండ్ సరైన టెంపరేచర్లో ఉంటుంది కాబట్టి మనం ఆ టెంపరేచర్లో వేసుకుంటే చాలా మంచిది. అంతకు మించి ఎక్కువ వేసుకుంటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే స్లాబ్ వేసేటప్పుడు బాగా ఎండలో వేసేటప్పుడు ఒక సైడ్ వేసుకుంటూ వెళ్తుంటే ఇంకో సైడ్ డ్రై అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా స్లాబ్ వేసేటప్పుడు బాగా వేడి ఉన్నప్పుడు ఒక సైడ్ నుంచి అంటే ఒక సైడు వేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాతనో వేరే ప్లేస్లో అంటే ఇంతకు హాఫ్ అన్ అవర్ ముందు వేసిన ప్లేస్లో డ్రై అయిపోయి ఉంటుంది కాబట్టి అక్కడ మీరు వాటర్ స్ప్రింక్లర్ అనేది చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే ఆల్రెడీ బాగా హీట్ ఉంటుంది, అక్కడ ఉన్న వాటర్ అనేది డ్రై అయిపోయి ఉంటుంది. మనకైతే కాంక్రీట్లో నుంచి కాంక్రీట్లో నుంచి హీట్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంటుంది. ఆ హీట్ ప్రొడ్యూస్ అవడం వల్ల మనకు క్రాక్స్ వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి ఈ క్రాక్స్ రాకుండా మీరు ఫస్టే అంటే స్లాబ్ వేసుకునేటప్పుడు డ్రై అయిన వెంటనే వాటర్ స్ప్రింక్లర్ చేసుకుంటూ వెళ్తే మీకు అనేది హీట్ అనేది కంట్రోల్లో ఉంటుంది, క్రాక్స్ అనేది రాకుండా ఉంటుంది. తర్వాత స్లాబ్ కూడా స్టాండర్డ్గా వస్తుంది. ఇది మీరు పాటించండి. ఇప్పుడు పాత బిల్డింగ్ కానీ కొత్త బిల్డింగ్ కానీ వాటర్ లీకేజ్ అయితే మన స్లాబ్కి ఏమన్నా ఎఫెక్ట్ ఉంది అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ ఉంది. ఎప్పుడైతే మనము స్లాబ్ వేసుకుంటామో ఆ స్లాబ్ ఆ స్టీల్ అనేది ఎప్పుడు వాటర్ ప్లస్ ఎయిర్ రెండు దాంతో ఎప్పుడైతే ఇంటరాక్ట్ అవుతాయో వాటి వల్ల స్టీల్ స్ట్రెంత్ అనేది తగ్గుతుంది. జంగ్ రావటం, జంక్ వస్తుంది. ఆ జంక్ రావటం వల్ల స్టీల్ స్ట్రెంత్ అనేది చాలా వరకు తగ్గుతుంది. స్టీల్ స్ట్రెంత్ ఎప్పుడైతే తగ్గుతుందో మనకు బిల్డింగ్ లైఫ్ అనేది కూడా తగ్గుతూ వస్తుంది. కాబట్టి చాలా వరకు అనుకుంటారు స్లాబ్లో నుంచి వాటర్ లీకేజ్ అయితే మనము వాటర్ ప్రూఫింగ్ లిక్విడ్ చేయించుకుంటే సరిపోతుంది అనుకుంటారు. కానీ ఏదైతే వాటర్ ప్రూఫింగ్ చేయించుకుంటారో ఆ వాటర్ ప్రూఫింగ్ చేయించుకుంటప్పుడు ఖచ్చితంగా మనము ఏదైతే స్టీల్కు వరకు అంటే స్టీల్ వరకు స్టీల్ని కవర్ చేసే విధంగా వాటర్ ప్రూఫింగ్ చేయించుకుంటే చాలా వరకు బెటరు. దానివల్ల మనకు స్టీల్ అనేది జంక్ రాకుండా మన బిల్డింగ్ లైఫ్ అనేది అలానే ఉంటుంది. ఒకవేళ పైన పూతలాగా వాటర్ ప్రూఫింగ్ చేయించుకుంటే మీకు బిల్డింగ్ లైఫ్ అనేది తగ్గుతుంది. ఎందుకంటే ఆల్రెడీ లోపల స్టీల్ ఒకసారి జంక్ వచ్చేసింది. ఆ జంక్ రావడం వల్ల ఇంకింత జంక్ వస్తూ ఉంటుంది, మనం పైన కోటింగ్ జంక్ వస్తూ ఉంటుంది, దానివల్ల బిల్డింగ్ లైఫ్ అనేది పడిపోతుంది. ఎప్పుడైతే మనం పైన పైన వాటర్ ప్రూఫింగ్ చేసుకుంటామో అదొక పైన ఒక లేయర్ లాగా మాత్రమే ఉంటుంది. ఏదైతే స్లాబ్ మధ్యలో ఉన్న స్టీల్కి అనేది వాటర్ ప్రూఫింగ్ కోటింగ్ అనేది వెళ్ళదు. కాబట్టి ఆ వాటర్ ప్రూఫింగ్ కోటింగ్ అనేది మధ్య మనం ఏదైతే ఎక్కడైతే పర్ఫెక్ట్గా లీక్ అవుతుందో ఆ పర్ఫెక్ట్గా లీక్ అయ్యే ప్లేస్లో కూడా స్టీల్కి అనేది కోటింగ్ చేసుకుంటే బెటర్. కొన్ని ఎయిర్ ప్రెషర్తో లిక్విడ్ పంపించేసి ఏదైతే గ్యాప్లు ఉన్నాయో ఆ గ్యాప్లోకి స్టీల్ వరకు వెళ్ళే విధంగా వా ఎయిర్ ప్రెషర్ తోటి వాటర్ ప్రూఫింగ్ చేయించుకుంటే చాలా బెటర్. ఏదైతే పైన వాటర్ ప్రూఫింగ్ కోటింగ్ చేసుకుంటారో అది ఓన్లీ టెంపరీ మాత్రమే టెంపరీగా మాత్రమే ఉంటుంది. బిల్డింగ్ లైఫ్ అనేది పెంచదు. మీరు ఖచ్చితంగా స్టీల్ వరకు వాటర్ ప్రూఫింగ్ కోట్ వెళ్ళే విధంగా చేసుకోండి, మనకు స్టాండర్డ్గా ఉంటుంది. దీనికంటే ముందు స్లాబ్ వేసే ముందే ఒక ఇంజనీర్ని అతని ఆధ్వర్యంలోనే మీరు అతని ఆధ్వర్యంలోనే మీరు ఇల్లు కట్టించుకోండి. పర్ఫెక్ట్గా ఎలాంటి వాటర్ ప్రూఫ్ ఎలాంటి వాటర్ లీకేజ్ లేకుండా మీరు ఇల్లు కట్టుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో ఎవరైతే కన్స్ట్రక్షన్ చేయించుకుంటున్నారో వాళ్ళకు ఫార్వర్డ్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.